హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు మీకు జొన్న రవ్వ దోశ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇక్కడైతే నేను రైస్ అను మెంతులు కొద్దిగా సగ్గుబియ్యం వేసి ఒక 4 అవర్స్ అయితే నానబెట్టానండి. అలానే మినపగుళ్ళు కూడా నానబెట్టేశాను సపరేట్గా. మీరు కావాలంటే మినపప్పు అయినా నానబెట్టచ్చు. అలానే ఇంట్లో నేను తెల్ల జొన్నలు తెచ్చి రవ్వ చేశానని చెప్పాను కదండి లాస్ట్ ఇడ్లీ వీడియోలో. అవి కూడా కొద్దిగా ఒక 1 అవర్ ముందు అయితే నానబెట్టేశానండి. ఇవైతే శుభ్రంగా కడిగిన తర్వాత ఇవైతే మిక్సీ పట్టేస్తాను. ఇప్పుడు ఎలా వేయాలో చూపిస్తాను, మీరు కూడా చూడండి. 4 to 5 hours అయితే నానబెట్టేశానండి, మార్నింగే నానబెట్టేశాను. ఇవన్నీ మిక్సీలో వేసి దాంతోపాటు జొన్న రవ్వ కూడా నానబెట్టేశాను కదా, అది కూడా వేసి మెత్తగా పట్టేశానండి. చాలా బాగా వచ్చిందండి దోశ అయితే మాత్రం. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీరు కూడా ఒకసారి. మా పిల్లలు అయితే బాగా ఇష్టంగా అయితే తిన్నారండి. లాస్ట్ టైం ఇడ్లీలో కూడా వేసి చూపించాను కదా, ఇడ్లీ కూడా చాలా బాగా వచ్చింది. మార్నింగ్కి పిండి ఎలా వస్తుందో చూపిస్తున్నాను చూడండి. మార్నింగ్ అయితే ఇలా చాలా బాగా వచ్చిందండి పిండి అయితే. దీంతో ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసి వాటర్ వేసి కలిపేసి దోశ అయితే పోసి చూపిస్తాను చూడండి ఒకసారి. ఇది చాలా హెల్తీగా ఉంటుంది. కూడా ఒకసారి ఇలా అయితే ట్రై చేయండి. నేనైతే ట్రై చేశానండి, చాలా బాగా టేస్టీగా ఉంది. నార్మల్ దోశ కన్నా కూడా చాలా బాగుంది. కలర్ కూడా చూడండి, వైట్గా లేకుండా రెడ్గా వచ్చింది. దోశలు అయితే పర్ఫెక్ట్గా వచ్చినాయండి. అసలు వరకు జొన్న రవ్వ ఇడ్లీ తయారు చేశాను కదా మొన్న, ఇప్పుడు జొన్న రవ్వ దోశ వేసాను కదండి. నెక్స్ట్ వీడియోలో అయితే జొన్న రవ్వ ఉప్మా రెడీ చేసి చూపిస్తానండి. అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దాంట్లోకి పల్లీ చట్నీ వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటివి మంచి వీడియోస్ కోసం అయితే చూస్తూనే ఉండండి నా ఛానల్. Thank you అండి. బాయ్.